హాయ్ అండి, welcome to Annapurni talks. Capsicum తో ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా capsicum ఇంట్లో ఉన్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. నాలాగా capsicum ఇష్టపడే వాళ్ళకైతే బాగుంటుందన్నమాట. ఫస్ట్ అయితే ఒక పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసుకుంటున్నాను. అలానే ఒక ఆనియన్ కూడా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీంతోపాటు ఒక టమాటో కూడా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీని తర్వాత మనం మష్రూమ్స్ అండి, నేనైతే 250 గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. మొత్తం కూడా కట్ చేసేసుకొని ఇలా ముక్కల్లాగా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకుంటే బాగుంటుందన్నమాట. పచ్చి పచ్చిగా ఉంటే అంత మంచిగా అనిపించదు. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే మనం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే ఏంటంటే దీంట్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది, మంచిగా డ్రైగా కుక్ అవ్వాలన్నమాట ఇది. ఇప్పుడైతే ఒక స్పూను గార్లిక్ యాడ్ చేశాను. వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక స్పూన్ వేసాను. అవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటా కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటా ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి పావు చెంచా. అలానే నేను మిక్స్డ్ హర్బ్స్ వేస్తున్నాను కొంచెం ఫ్లేవర్ కోసం. అలానే పిజ్జా ఆరిగానో కూడా వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, పిజ్జా స్మెల్ అనేది బాగుంటుందన్నమాట. 2 స్పూన్లు కెచప్ కూడా వేసుకొని టమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే 2 capsicum తీసుకొని ఇలా 2 పీసెస్గా కట్ చేసుకోవాలండి. దీంట్లో ఉన్న గింజలు అవన్నీ కూడా తీసేయాలి. గింజలు అవన్నీ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైతే మనం మష్రూమ్ స్టఫింగ్ రెడీ చేసుకున్నామో అదంతా కూడా ఈ ముక్కల లోపల పెట్టుకోవాలన్నమాట. మనం రెడీ చేసుకున్న మష్రూమ్ స్టఫింగ్ అంతా కూడా ఈ 2 క్యాప్సికమ్స్కి కరెక్ట్గా సరిపోయిందండి. 4 ముక్కలు వచ్చినాయి కదా, ఈ 4 ముక్కల్లో ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా నొక్కి నొక్కి పెట్టేసాను అనమాట లోపల వరకు. ఇలా మనం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చీజ్ వేసుకోవాలండి. పైనుంచి ఇలాగా చీజ్ తురుముకొని వేసుకుంటే మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత కావాలంటే మనం దీని మీద మళ్ళీ పిజ్జా ఆరిగానో వేసుకోవచ్చు. నేను లాస్ట్లో వేస్తాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా మొత్తం కూడా అరేంజ్ చేసేసుకొని మంచిగా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఆరిగానో వేస్తున్నాను, పిజ్జా ఆరిగానో వేసిన తర్వాత మూత పెట్టేసి 5 to 10 minutes సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి స్టీమ్తోనే కుక్ అవుతుంది మంచిగా. చూసారు కదా, అడుగున కూడా మంచిగా ఇదైతే కుక్ అయిపోయింది. capsicum అనేది సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడైతే కట్ చేసి చూద్దామండి ఎలా ఉంటుందో. చాలా మంచిగా కుక్ అయిందండి. capsicum అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి.